Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షన్ భవనంలో సర్ సి.వి.రామన్ 55వ వర్ధంతి కార్యక్రమం. గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనంలో ప్రెసిడెంట్ అబూబాకర్, కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో శుక్రవారం నోబెల్ బహుమతి గ్రహీత సివి రామన్ 55వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారత భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత సివి రామన్ చిత్రపటానికి అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. వక్తలు మాట్లాడుతూ ఈయన తమిళనాడులో జన్మించారు. ఈయన మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం. ఈయన 18వ ఏటనే తను రాసిన కాంతికి సంబంధించిన ధర్మాలపై పరిశోధన వ్యాసం లండన్ మ్యాగజైన్లో ప్రచురితమైంది. తాను పరిశోధించిన రామన్ ఎఫెక్ట్కు నోబెల్ బహుమతి లభించింది. విజ్ఞాన శాస్త్ర సారాంశం ప్రయోగశాలల పరికరాలతో వికసించదు. నేను నా మాతృభూమిలో నిజమైన సైన్స్ నిర్మాణం చేయగలను అనుకున్నారు అని కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, vice president Sheikh Shavali, associate president Swarnamba, secretary Rammohan, కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు, నారాయణ రెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, లక్ష్మీనారాయణ రెడ్డి, దేవదాస్, శామ్యూల్, నరసింహులు, చెన్నారెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.